మద్యం కేసులో తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మాజీ మంత్రి నారాయణస్వామి అన్నారు. వైసీపీ హయాం నాటి మద్యం కేసు విచారణలో భాగంగా సిట్ అధికారులు ఆయన్ను 6 గంటలకు పైగా ప్రశ్నించారు. పుత్తూరులోని నివాసంలో సిట్ అధికారులు ఆయన్ను విచారించారు. మద్యం ఆర్డర్స్లో ఆన్లైన్ విధానం తీసివేసి మాన్యువల్ విధానాన్ని తీసుకురావడంపై నారాయణస్వామిని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో నారాయణస్వామి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశారు. విచారణ అనంతరం నివాసం వద్ద ఉన్న మీడియాతో మాట్లాడిన నారాయణస్వామి సిట్ అధికారులు వేసిన ప్రశ్నలన్నింటికీ సమాధానమిచ్చానని తెలిపారు. భవిష్యత్తులోనూ విచారణకు సహకరిస్తానన్నారు. తనపై వస్తున్న వదంతులను నమ్మొద్దని ప్రజలను కోరారు.
సిట్ వాళ్ళు రావటం జరిగింది. వాళ్ళు నాకు సహకరించారు. నేను వాళ్ళు అడిగిన ప్రశ్నకి కూలుగా వాళ్ళు ఏమేమి అడిగినారో దానికి సమాధానం చెప్పినా, భవిష్యత్తులో కూడా వాళ్ళు మళ్ళీ వచ్చి అడిగితే నేను సమాధానం చెప్తాను. ఈ వదంతులు అన్యాయంగా టీవీల్లో అసత్యాలు వదంతులు పలకుతూ ఉండారు. నేను చిన్నప్పటి నుంచి నా క్యారెక్టర్ ఏమో అందరూ ఇది ప్రజలకు కూడా తెలుసు. దయచేసి ఈ వదంతుల్ని నమ్మొద్దండి. అదే పనిగా కొన్ని టీవీల్లో నేను సమాధానం ఇచ్చినాను, వాళ్ళు కూడా నాతో సహకరించారు. ఇక్కడ ఏదో బ్రహ్మాండంగా మా ప్రజలంతా రెచ్చగొట్టి తప్పుదోవ పట్టే కార్యక్రమాలు వదంతులు చేసినారు. దాన్ని ఎవరు నమ్మొద్దండి.
కాగా సిట్ అధికారుల ప్రశ్నలకు నారాయణస్వామి దాటవేత ధోరణిలోనే సమాధానాలు ఇచ్చినట్లు తెలిసిందే. నాకేం తెలీదు, పై వాళ్లకే అంతా తెలుసంటూ ఆయన చెప్పినట్లు సమాచారం. మద్యం పాలసీలో మార్పుల గురించి ప్రశ్నించగా పాలసీలో మార్పుల గురించి తనకేమీ తెలియదని నారాయణస్వామి సమాధానం చెప్పినట్లు తెలిసిందే. మద్యం ఆర్డర్లకు ఆన్లైన్ విధానాన్ని పక్కన పెట్టిన అంశంపైన నారాయణస్వామి నుంచి జవాబు రాలేదని సమాచారం. డిజిటల్ చెల్లింపును పక్కన పెట్టాలని ఎవరు ఒత్తిడి తెచ్చారన్న ప్రశ్నలకు తనకు సంబంధం లేదని పైవాళ్ల నిర్ణయమని నారాయణస్వామి చెప్పినట్లు తెలిసిందే. మద్యం పాలసీ రూపకల్పన మొదలుకొని అమ్మకాల వరకు తనకేం సంబంధం లేదని, అంతా పైవాళ్ల నిర్ణయాలేనని ఎక్సైజ్ శాఖ మాజీ మంత్రి నారాయణస్వామి బదులిచ్చినట్లు సమాచారం. రాజ్ కేసిరెడ్డి సహా ఇతరులు ఇచ్చిన సమాచారంతో సేకరించిన ఆధారాలను సిట్ అధికారులు నారాయణస్వామి ముందు పెట్టి అధికారులు ప్రశ్నించారు. మరోసారి ఆయన్ను సిట్ విచారించే అవకాశం ఉంది.